ఓదెల మండలం కొలనూరు గ్రామానికి చెందిన జిగురు ఓదెల్ వృద్ధాప్య కారణంగా మరణించడంతో అతని మృతదేహాన్ని నగునూరు ప్రతిమ మెడికల్ కళాశాలకు దేహదానం చేయడానికి కుటుంబ సభ్యులు స్వచ్ఛందంగా ముందుకు రావడంతో లయన్స్ క్లబ్ సదాశయ ఫౌండేషన్ల ఆధ్వర్యంలో దేహదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ ప్రతినిధులు మాట్లాడుతూ శరీరం మట్టిలో వృధాగా కలవకుండా సమాజ హితం కోసం వైద్య విద్యార్థులు పరిశోధనల నిమిత్తం మృతదేహాన్ని మెడికల్ కళాశాలకు స్వచ్ఛందంగా అందించడానికి ముందుకు వచ్చిన వారి కుటుంబ సభ్యులను అభినందించి ధన్యవాదాలు తెలియజేశారు.
ఆధ్వర్యం లోపల కొల్నూరు లోపల ఒక వ్యక్తి మరణించగా అతని ఓల్డ్ బాడీని ఆ వారి కుటుంబ సభ్యులు మనకు మెడికల్ కాలేజీకి ఇస్తామని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఏదైతే కొల్లూరు వాస్తవ్యుడు ఉన్నటువంటి ఆ వ్యక్తి ఓదెలు ఓదెలు గారి డెడ్ బాడీని వారి కుటుంబ సభ్యులు సుల్తానాబాద్ లయన్స్ క్లబ్ మరియు ఓదెల ఫౌండేషన్ సదాశివ ఫౌండేషన్ ఆధ్వర్యం లోపల ప్రతిమ మెడికల్ కాలేజీకి వారి ప్రతినిధి అయినటువంటి రాజలింగం గారికి ఇక్కడ మేము అప్పచెప్పడం జరిగింది. ఇలాంటి కార్యక్రమము సదుద్దేశం చేసిన వారి కుటుంబ సభ్యులకు ఎల్లవేళలా భగవంతుని కృప ఉండి వారు కూడా అన్ని విధాల ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మెడికల్ కాలేజీకి హోల్ బాడీ డొనేషన్ ఇచ్చినట్టుంటే రేపు రాబోయే కాలానికి డాక్టర్లు ఎవరైతే చదువుకునే విషయం లోపల ఈ మెడికల్ కాలేజీ మెడికల్ ఈ ఏదైతే డెడ్ బాడీ అందులో లివర్ కానీ కాలేయం కానీ మరియు కిడ్నీలు కానీ గుండె కానీ ఎలాంటి వస్తువులు ఎలా ఉంటాయని చెప్పి వారికి పరీక్షల నిమిత్తము ఈ యొక్క మెడికల్ కాలేజీకి ఈరోజు ఈ ఓల్డ్ బాడీని అప్పచెప్పడం జరిగింది. కావున వారికి వారి కుటుంబ సభ్యులకు కూడా సుల్తానాబాద్ లయన్స్ క్లబ్ తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Lions Club.
Lions club Odela foundation ఆధ్వర్యంలో మెడికల్ షాపు ప్రతిమ డొనేషను
ఇవ్వడం
ఇవ్వడం జరిగింది.
వారికి మా యొక్క మెడికల్ కాలేజీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వారికి మా యొక్క మెడికల్ కాలేజ్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తాను.